ప్రభాకర్.
ఎట్లా ఉందన్న ఈ 5 yearsలో జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది?
మాకైతే నచ్చలేదు.
నచ్చలేదా? ఎందుకంటారన్నా?
ఏంటి మనకు అసలు రాజధానే లేదు. అసలు చెప్పుకోవడం ఎవరు బిడ్డ అంటే పలానా బిడ్డ అని చెప్పుకోలేము మనం. ఏమీ చెప్పుకోలేక నటి అనాథలు బిడ్డలు మరి ఎక్కడ పోయినా మీ తండ్రి ఎవడో తల్లి ఎవరు అంటే చెప్పుకోలేని పరిస్థితి. అడ్డప్పుడు ఇంకేముండదు చెప్పు.
మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీని వస్తుంది.
టీడీపీనేనా? ఈ కూటమిలో ఎట్లా ఉంటుంది అంటారన్న? కూటమి వల్ల ఓట్లు పడతాయంటారా చంద్రబాబు గారికి?
ఎవరి అభిమానంతో వాళ్ళు వేస్తారు,
కూటమి అయితే వర్కౌట్ అవుతాయి ఈసారి
వర్కౌట్ అవుతుంది. కాకపోతే జనసేన అభిమానులు ఉండారు, బీజేపీ అభిమానులు ఉండారు, టీడీపీ అభిమానులు, వాళ్ళు వాళ్ళ రీతికి వాళ్ళు వాళ్ళు కంపల్సరీ వేస్తారు, తప్పదు.
చేస్తారా? ఇక్కడ ఎట్లుందన్న ఈ చిత్తూరు నియోజకవర్గంలో గురజాల జగన్మోహన్ గారు, Vijayananda Reddy గారు ఉన్నారు కదా.
గురజాల బాగు చేస్తాను ఒక నమ్మకం.
Vijayananda Reddy గారు ఇద్దరు ఉన్నారు. అంటే ఇద్దరు కొత్తగా వస్తున్నారు కదా.
అంటే గురజాల పైన కొంచెం మాకు ఫోకస్ బాగుంటుంది.
గురజాల గారి పైన ఆయన బాగుంటారా? సరే.
Thank you.
ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ అనిపిస్తున్నాయి? కూటమి అభ్యర్థులా లేకుంటే జగన్ సీఎం జగన్ గారా?
ఎవరు డబ్బు ఖర్చు పెడతారో వాళ్ళు తొందరగా
అంటే డబ్బు చూస్తే ఓట్లు వేస్తారా? వాళ్ళు చేసిన మంచిని చూసేరా?
మరి అయిపోతుంది. ఆ పని చేసుకునేసినారు.
మంచికి ఎవరు ఓట్లు వేయరా?
మంచికి ఓటు వేయరు.
ఎందుకని అట్లా?
మరి అయిపోయింది. ముందుగానే డిన్నర్లు పెట్టి అది ఇది మందులు గిందులు కల్పించి జనాలకి రేపు ఓట్లు తీసుకునేస్తూ ఉంటారు.
ఇప్పుడు 2 నెలలు ఉన్నాయి కదా టైము, 2 నెలల సమయం ఉంది ఇప్పుడు.
ఇప్పుడు అంతే ఉంటే కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. జనాల్ని తొక్కించి పట్టుకుంటూ ఉంటారు.
ఇప్పుడు
ఏమి ఏమి వేస్తే వీళ్ళు పడిపోతారు అట్లా అనేసి చూపించి దాంట్లో నుండి స్టార్టింగ్ చేస్తూ ఉంటారు. మందులు డబ్బు అన్నీ వాళ్ళకి
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుందన్న? విజయానంద్ గారు ఉన్నారు, గురజాల జగన్ గారు ఉన్నారు కదా.
ఖర్చు వచ్చి ఈయన్నే ఎక్కువగా పెడతా ఉన్నాడు టీడీపీ ఆయన్నే. ఆయన వచ్చి ఏదో ఒక మీడియంగా చేసుకుంటూ ఉన్నాడు. ఎట్లా రావచ్చును చెప్పేదానికి లేదు జనాలు.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు? మీకు ఎవరు వస్తే బాగుంటున్నారు?
ఇప్పుడు మాకు వచ్చి టీడీపీ వస్తేనే మేలు అనుకుంటాం.
గురజాల జగన్ గారు.
అవును, గురజాల జగన్ గారు అనేసి కాదు, టీడీపీ జనరల్గా స్టేట్ మొత్తానికి.
అవునా? స్టేట్ మొత్తం టీడీపీ వస్తే బాగుంటుంది ఎందుకంటారన్నా?
అవును, ఎందుకంటే ఏ దాన్ని వదలలేదు జగన్ గారు. మున్సిపల్ ట్యాక్స్, కరెంటు మీద, బండ్ల మీద, అన్నిటి మీదనూ ట్యాక్స్, చెత్త ట్యాక్స్ మొదలుకొని వేసి జనాలు ప్రాణాలు తీస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన కోటేసేది అంత మంచిది కాదు. అది పోయినసారి తప్పిపోయి వేసేసినారు, ఈసారి జరగదు, జరగదు.
సార్ జరగదా? ఎందుకు కూటమి వల్ల అంటారా లేకుంటే నేను చేసిన పనులు
కూటమి వల్ల కాదు, ఆయన చేసిన పని కరెక్ట్, డెఫినెట్గా మిస్టేక్.
మిస్టేక్స్ వల్ల? మిస్టేకే. నేను సంక్షేమాలన్నీ చేశారు కదా, సంక్షేమాలన్నీ చేశారు కదా,
అవంతా ఏమి లేదు, ఏమీ పనికిరాదు.
పనికిరావంట.
అది ఎవరికో.
మురళి,
ఎట్లా ఉంది సార్ ఈ 5 yearsలో చూసారు కదా జగన్ గారిని, ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ అనిపిస్తున్నాయి?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఎందుకంటారు సార్?
అంతే ఉండే పరిస్థితులు ఇప్పుడుండే సీఎం రాష్ట్రాన్ని ఏం చేయాలో సర్వనాశనం చేశాడు అని తెలుసు. ఎడ్యుకేషన్ పీపుల్కు అవి తెలుసు, సో చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు ఎంత సర్వనాశనం చేసినాడని. కాబట్టి ఇంత తెలిసి కూడా ఇంకా మన దానికి వేయాలంటే దానికి మూర్ఖత్వం ఇంకోటి లేదు.
అంతే అంటారా?
కంపల్సరీ తెలుగుదేశానికి ఓటు వేయాలి. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు చేస్తాడని ఒక నమ్మకం, చేసి చూపించున్నాడు, చేయిస్తాడు కూడా ఒక నమ్మకం ఆయన పైన
ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో ఇలా ఉండబోతున్నారు అంటారు.
బాగుంటుంది.
గురజాల జగన్ గారు ఉన్నారు, Vijayananda Reddy ఉన్నారు కదా.
గురజాలనే గెలుస్తాడు,
అంటే ఎట్లా వ్యక్తిగతం కూటమి పరంగానా లేకుంటే వ్యక్తిగత పరంగా?
వ్యక్తిగతంగా బాగుంటాడు, మంచి ఆయన,
వ్యక్తిగతంగానే బాగుంటుంది. కూటమి వల్ల లాభం ఉందంటారా నష్టం ఉందంటారా?
లాభం
లాభం ఉంది. కూటమి వల్ల ఓట్లు పడతాయి సరే, బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు పడతాయా?
పడతాయి, పడతాయి, వస్తారు.
సరే. ఈసారి ఎలక్షన్స్ రాబోతున్నాయి, జగన్ గారిని 5 years చూశారు కదా, ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ అనిపిస్తున్నాయి?
టఫ్ చిత్తూరు పొరతవరకు టఫ్గా ఉంది, కానీ టీడీపీ వస్తుంది సార్.
టీడీపీ వస్తుంది. ఇప్పుడు చిత్తూరు పార్టీల పరంగా కాకుండా వ్యక్తిగతంగా చూసుకుంటే ఎవరు బాగుండిపించింది?
వ్యక్తిగతంగా అయితే విఎన్ఆర్ ఓకే. ఇప్పుడు పార్టీ పరంగా చూసుకుంటే ఇప్పుడు జీజేఎంకి హోప్ ఉంది, టీడీపీకి.
టీడీపీ. ఈ అలవెన్స్ వల్ల ఎవరికి లాభం నష్టం, ఎవరికి నష్టం ఉన్నా?
అలయన్స్ ఎవరికి లాభం లేదు, ఎవరికి నష్టం లేదు. ఉన్న కార్యకర్తలదా వేస్ట్.
ఏమన్నా ఓట్లు పడతాయా ఈ అలవెన్స్ వల్ల?
ఈసారి పడతాయి ఈసారి టీడీపీకే పడతాయి ఆల్మోస్ట్.
ఈసారి గవర్నమెంట్ ఎవరు వస్తే బాగుంటున్నా మీరు?
ఈసారి వచ్చి టీడీపీ వస్తే ఓకే.
టీడీపీ వస్తే బాగుంటుంది. అది ఎట్లా ఉండబోతుంది ఈసారి ఎలక్షన్స్?
ఈసారి మారితే మేలు.
మారితే మేలా? ఎందుకంటారన్నా?
ఎందుకంటే ఇప్పటి వరకు మార్పులు ఏమి ఎలక్షన్ జరిగినప్పటి నుంచి ఇంతవరకు ఏమి మార్పిడి ఏమి జరగల, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాల. ఏముందంటే మీ మామూలే సమాజం అందరికీ తెలిసిందే ప్రజలకంతా.
మరి ఈసారి ఇక్కడ చిత్తూరు నుంచి గురజాల జగన్మోహన్ నాయుడు పోటీ చేస్తున్నారు కదా టీడీపీ తరఫున, ఇక్కడ వైసీపీ నుంచి Vijayananda Reddy ఉన్నారు.
అవును,
వీళ్ళిద్దరికి ఎట్లుంటుంది నా పోటీ?
పోటా పోటీ బాగానే ఉంటుంది కానీ హోరాహోరీగానే ఉంటుంది. ఈయన క్యాండిడేట్ కొత్త క్యాండిడేట్ జగన్మోహన్ Gurajala Jagan Mohan అయినా కానీ ఆయన కూటమి ఉంది కాబట్టి సపోర్ట్ ఉంటుంది. ఆయన పాత క్యాండిడేట్ వైసీపీలో, ఆయనకి కొంచెం ఎక్కువ మెజార్టీ అటు ఇటు ఉన్నా టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుంది.
అవును,
ఇప్పుడు వీళ్ళిద్దరిని వ్యక్తిగతంగా చూస్తారా పార్టీ పరంగా చూస్తారన్న?
ఇప్పుడు వ్యక్తిగతంగా పార్టీ పరంగా రెండు చూడాలి, ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు గెలిచినాక, చాలామంది గెలిచినాక బయట ఊరికి వెళ్ళిపోతున్నారు.
రెండు చూడాలంట.
ఆ విధంగా లేకుండా ఇక్కడ ఉండే వాళ్ళకి ఎక్కువ మద్దతు ఇస్తారని అనుకుంటున్నాను.
మరి ఈయన ఎక్కువ ఇక్కడ ఉండరని అంటారు గురజాల జగన్మోహన్ నాయుడు.
ఎవరు? లేదు లేదు, ఇక్కడ మనకి ఆల్రెడీ సెటిల్ అయిపోయాడు.
సెటిల్ అయ్యారా? ఆయన బెంగళూరు నుంచి వస్తారు,
వస్తారని కాదు, ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఈయనే సెటిల్ అయిపోయాడు.
ఈయన సెటిల్ అయిపోయారు. ఈయన వస్తేనే బాగుంటుంది.
ఓకే.